Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. కీడు విడిచి మేలు వెదకుడి. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి. అలాగు చేసిన యెడల మీరనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా నుండును. అవును, మనము కీడుని విడిచి మేలును వెతికినట్లయితే యెహోవా మనకు తోడుగా ఉంటాడు. అవును, అందును బట్టి అపోస్తులైన పౌలు గారు అంటున్నారు, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం ప్రకారముగా, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. అవును, మనము కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించవచ్చును. కనుక పిల్లరా, మనము కీడును విడిచి మేలును వెతికినట్లయితే ఆయన మనకు తోడుగా ఉంటాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.